సిస్టర్స్ VS బ్రదర్స్. Kavitha, Sharmila ఇద్దరూ సీఎంల కుమార్తెలు. వీళ్ళిద్దరి రాజకీయ జీవితాల్లోనూ పోలికలున్నాయి. వీళ్ళిద్దరూ తమ కుటుంబ సభ్యులు పెట్టిన పార్టీకి తొలినాళ్లలో మద్దతుగా నిలిచారు. ఆ పార్టీలో అధికారంలోకి వచ్చాక తమకు అన్యాయం జరిగిందని ధిక్కార స్వరం వినిపించారు. ఆ పోలికలేంటో తెలుసుకుందాం. వైఎస్ఆర్ కుమార్తె అయిన షర్మిల విషయానికి వస్తే అప్పట్లో వైఎస్ఆర్ congress పార్టీ ఏర్పాటు చేసి congress tdp పై పోరాడుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమ ఆస్తుల కేసులో జైలుకు వెళ్తే జగనన్న వదిలిన బాణంగా షర్మిల ఏకంగా రాష్ట్రమంతా పాదయాత్ర చేశారు. షర్మిల ఆ బాధ్యత తీసుకోకుంటే వైఎస్ జగన్ జైలు నుంచి బయటికి వచ్చేటప్పటికి పరిస్థితులు ఎలా మారేవో కూడా తెలియదు. అలాంటి టైంలో షర్మిల అండగా నిలిచారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ అధికారంలోకి రాకపోయినా పార్టీ మాత్రం యాక్టివ్గానే ఉంది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక షర్మిలకు రాజకీయంగా ప్రాధాన్యం దక్కలేదు. దీంతో బయటికి వచ్చారు. తెలంగాణలో ysrcp పార్టీ పెట్టారు. ఆ తర్వాత వైఎస్ జగన్తో ఆ తర్వాత వైఎస్ జగన్తో ఆస్తుల వివాదాలు మొదలయ్యాయి. congress లో తన పార్టీని విలీనం చేసి ap congress అధ్యక్షురాలయ్యారు షర్మిల. కవిత విషయానికి వస్తే కేసీఆర్ కుమార్తె అయిన కవిత కేటీఆర్ కంటే ముందే పార్టీలోకి వచ్చారు. తెలంగాణ జాగృతి పేరుతో ఉద్యమంలో పాల్గొన్నారు. విదేశాల్లోనూ కార్యక్రమాలు నిర్వహించారు. బతుకమ్మ పండుగకు క్యారఫ్గా మారారు. ప్రత్యర్థి పార్టీలను తనదైన శైలిలో విమర్శలు చేసేవారు. పార్టీ కోసం కష్టపడ్డారు కూడా. అయితే తెలంగాణలో brs అధికారంలో ఉన్న రెండు వేల పద్నాలుగు ఇరవై మూడు మధ్యకాలంలో ఎంపీగా, ఎమ్మెల్సీగా చేసిన ప్రాధాన్యం తగ్గింది. ఇక లిక్కర్ స్కామ్లో జైలుకు వెళ్లొచ్చాక మరింత ఇబ్బంది ఎదుర్కొన్నారు. కొన్నాళ్లుగా తనకు తానుగా ప్రత్యేక కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. ఇక వారం క్రితం ఆమె రాసిన లేఖ బయటికి రావడంతో విభేదాలు రచ్చకెక్కాయి. ఇప్పుడు తారాస్థాయికి చేరాయి. కవిత పార్టీ పెట్టినా పెట్టకున్నా brs తో, ముఖ్యంగా కేటీఆర్తో విభేదించారు. కొన్ని వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం రాజకీయ విభేదాలే బయటకొచ్చినా ఆస్తుల గొడవగా మారే అవకాశం లేకపోలేదనే చర్చ కూడా నడుస్తోంది. అంటే ఏపీలో షర్మిల తన అన్న జగన్తో విభేదిస్తే తెలంగాణలో కవిత తన అన్న కేటీఆర్తో విభేదించారు. ఇద్దరి రాజకీయ జీవితంలోనూ ఇంచుమించు ఒకటే పరిస్థితి ఎదురైందని చెప్పొచ్చు.